అందరికీ నమస్తే. ఈషా వెరైటీ చిక్కుడుకాయ మేము వేసుకున్నాము.
ఈషా 283 పొద చిక్కుడు కదా?
చిక్కుడు 6 మంత్స్ క్రాప్ వస్తుంది. ఇప్పుడైతే ఇది హార్వెస్ట్ చేస్తున్నాం first time.
First crop.
First crop.
ఎలా ఉందన్న ఎక్స్పీరియన్స్?
బెటరే ఉంది కొంచెం, మరి అంత తక్కువ లేదు, ఎక్కువ లేదు. చెట్టు బాగా పెరిగేసరికి ఏం కనిపించట్లేదు, లోపల గెలలు బాగా కాసినాయి కానీ లోపల కిందికి వెళ్ళిపోయినాయి అంతే.
ఆహా. అయితే ఫస్ట్ క్రాప్ అంటున్నావు కదా, సో ఎంత వెళ్ళేటట్టుంది?
అంటే 50 కేజీలు.
50 కేజీలు. అంటే ఇది పావు ఎకర ఉంటుందా?
ఉంటుంది. అంటే అంతటా కాలేదా, ఇంకా మధ్యలో చెట్లు బాగా బలిచి హెవీగా ఉన్నాయి చెట్లు. అక్కడ కాయలు సరిగ్గా కాయలేదు, లేటుగా కాసినాయి. ఇప్పుడు చూడండి ఒకసారి, మొత్తం పూత దశనే ఉంది. ఫస్ట్ సైడు ఇక పైన కొంచెము, కింది కొంచెమేమో కొద్దిగా బలం తక్కువ ఉంటే తొందరగా క్రాప్ వచ్చింది అది. మధ్యలో ఉన్నదేమో ఇప్పుడు వచ్చింది క్రాప్, ఇప్పుడు పిందెలు పడుతుంది. ఇవి చూడండి ఒకసారి చూసుకోవచ్చు, ఇక్కడ ఇంత ఒత్తుగా ఉన్నాయి పిందెలు.
అవును.
ఒక గెలకి మినిమం 15 పిందెలు ఉన్నాయి. ఎగ్జాంపుల్ ఇక్కడ చూసుకోండి. ఆ మధ్యలోనేమో కొంచెం భూమి సారవంతంగా ఉండడం వల్ల చెట్లు బాగా పెరిగి తర్వాత కాసింది అది. గ్రోత్
ఇప్పుడు పిందెలు ఉన్నాయంటావు.
నెక్స్ట్ టైం వస్తుంది, ఒక క్వింటల్ పైన వస్తుంది.
క్వింటాల్ పైన వస్తుంది. ఓకే, ఇక్కడ గమనించండి ఫ్రెండ్స్ ఏ విధంగా కాస్తుందో. మంచిగా గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి. పూత కూడా బాగానే నిలబడుతుంది. ఇంకోటి గమనిస్తే మొత్తం మంచు కురిసింది కాబట్టి కొద్దిగా తడి తడిగా ఉన్నాయి చెట్లు. ఒకసారి కటింగ్ చేసినవి ఏ విధంగా ఉన్నాయో చూపిస్తా చూడండి.
ఇదిగో
గమనించండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయో. పుచ్చులైతే 99% లేదు, అసలు కనిపించలేదు అలాంటి ఆనవాళ్ళు కూడా.
లేవు, లేవు, మచ్చలు లేవు.
గమనించండి, కలర్ కూడా కొద్దిగా బ్రైట్గా ఉంది. సన్నం వెరైటీది, పొడవు చిక్కుడు, పొద చిక్కుడు కానీ పొడవు ఉంది చిక్కుడులో కనిపించే విధంగా.
ఇది ఈవినింగ్ తెంపింది.
ఇది నిన్న సాయంత్రం తెంపిర్రా?
క్వాలిటీ దెబ్బతిన్న సేమ్ ఉంటుంది.
క్వాలిటీ ఇలా మీడియంగా ఉన్నప్పుడే మనం కట్ చేయాలి కదా.
హెవీ ఈ లోపల సీడ్స్ ఉంటాయి కదా, సీడ్స్ లాగైపోతే ఈ విధంగా అయిపోతుంది. చూపిస్తాను, ఈ విధంగా మచ్చలు వస్తాయి.
లావ్ అయిపోతే Okay okay.
అందుకని ఈ సీడ్స్ వచ్చే మూమెంట్లోనే తెంపారు మనం. ఈ విధంగా ఉన్నప్పుడు తెంపుకోవాలి, ఈ సైజులో ఉన్నప్పుడు.
సో మీడియం సైజు ఉన్నప్పుడే తెంపుకుంటే బెటర్.
మార్కెట్లో డిమాండ్ ఎక్కువ ఉంటుంది, క్వాలిటీ బాగుండి అమ్ముడు పోతుంది తొందరగా, రూపాయి ఎక్కువ పెట్టే అవకాశం ఉంటుంది రేట్.
ఆహా, ఈ విధంగా తెంపితే బెటర్ ఉంటుంది అని అంటావు.
మచ్చలు ఏర్పడితే మొత్తానికి కొనరు దానికి.
ముదిరితే
మచ్చలు ఏర్పడితే
మచ్చలు ఏర్పడినాక అవి ఇక విడుచుకోవాలి మనం, ఇక పనికిరావు అవి.
అవి సీడ్స్ తీసుకొని మనం తినేయాలి.
ఇంకోసారి గమనించండి ఫ్రెండ్స్ ఏ విధంగా
ఒకసారి మధ్యలో ఎంత హెవీగా ఉందో ఒకసారి.
వస్తున్నా. సో ఇప్పటికి మనకు 2 మంత్స్ ఎన్ని డేస్ అవుతుంది?
2 మంత్స్ అవుతుంది, 2 మంత్స్ 5 డేస్ అవుతుంది. 45 డేస్కి వస్తుంది క్రాప్. కాకపోతే కొద్దిగా లేట్గా వచ్చింది. భూమి సారం ఎక్కువ ఉండడం వల్ల బాగా చెట్లు పెరిగినాయి.
ఆహా.
లేకపోతే అది కాసిన 45 డేస్కే గ్రోత్ వస్తుంది. ఏది కాయ వస్తుంది చెట్టుకి.
మనకు ఫస్ట్ క్రాప్ వచ్చేస్తుంది.
ఇది ఎక్కువ భూమిలో సారం ఉండడం వల్ల ఇంత పొడుగు వస్తుంది. సారం లేకపోతే చిన్నగా వస్తుంది, ఇది క్రాస్ వస్తుంది వంక.
ఆహాహా, ఓకే ఓకే.
ఇంకోటి ఈ విధంగా గెలలు, ఇది ఎలుపు గెల అంటారు దాన్ని.
ఏం గెల?
ఎలుపు అంటే దూరం వస్తుంది, ఈ విధంగా వస్తుంది చూడండి.
జర దూరం దూరం కాస్తాయి.
చలి తీవ్రత బాగుంది కదా, ఇది పూతలు కూడా కాయలు రాలిపోయే అవకాశం ఉంటుంది. గింజలు, ఇది చిక్కుడు, ఇది
ఆగు.
క్వాలిటీ.
కనిపిస్తుంది. అంటే పూర్తిగా గింజలు పెద్దగా అవ్వాల్సిన అవసరం లేదు కదా?
లేత గింజలు.
లేత గింజలనే ఎక్కువ కొంటారు.
డిమాండ్ ఎక్కువ చేస్తారు.
అవునవును.
మనకు ఒకరోజు స్టాక్ ఉంచి అమ్ముకోవాలన్నా అది వాడబట్టదు.
ఆహా.
కాయ క్వాలిటీ బాగుంటుంది.
అదే ముదిరిన కాయ అయితే కొద్దిగా జల్లి మెత్తగా అవుతుంది.
మెత్తగా అయిపోతుంది. ఒక రోజుల్లో మెత్తగా అయిపోతుంది. ఇంకా ఒకరోజు స్టాక్ ఉండే అవకాశం ఉంటుంది, నిల్వ ఉండొచ్చు.
ఇప్పుడు మార్కెట్కి ఏడికి తీసుకుపోతావు?
మాల్.
మాల్ ఎంత దూరం?
సాగర్ హైవే మాల్. ఇటు నుంచి 30 కిలోమీటర్లు ఉంటుంది, 28, 30 ఉంటుంది.
ఆహా.
అటు ఇటుగా.
ఓకే. ఇప్పుడు మార్కెట్లో అంటే రేట్ ఎట్లుంది, ఏమైనా ఐడియా ఉంది నీకు?
50 రూపాయలు కేజీ ఉంది ప్రస్తుతం అయితే.
50 రూపాయలు కేజీ.
అది పెరగచ్చు తగ్గొచ్చు, ఇక మన చేతిలో లేదు. మార్కెట్ డిమాండ్ని బట్టి మనం అమ్ముకోవచ్చు.
ఆహా. ఓకే.
లేదు మేమే సొంతంగా అమ్ముకోవాలంటే మనం ఎల్బీ నగర్ వెళ్ళాలి. ఎల్బీ నగర్ మార్కెట్లో
డైరెక్ట్గా హోల్సేల్గా
రోడ్డు పైన స్టాక్ ఉంటుంది మనకు. తక్కువ తీసుకెళ్ళి మనమే జోకి మనమే అమ్ముకోవచ్చు లైవ్లో.
కేజీ లెక్క.
కేజీ లెక్క అమ్ముకోవచ్చు. కేజీ తీసుకుంటారు, 10 కేజీలు 5 కేజీలు లెక్క తీసుకుంటారు చాలామంది. చిన్న తరహా వ్యాపారం ఉంటారు కదా, వాళ్ళు తీసుకెళ్తారు బాగా.
అవునవును.
ఇది లాస్ట్ కటింగ్ అంటే ఇది ఇట్లా ఉండాలి చూడండి.
ఇట్లా గుత్తులు గుత్తులుగా వస్తాయి కదా?
ఇది హై క్వాలిటీ కటింగ్ ఇది. ఇట్లా ఉండాలి చిక్కుడు.
ఓకే.
ఇది వెయిట్ వస్తుంది, క్వాలిటీ బాగుంటుంది. 10 రూపాయలు పెట్టే అవకాశం ఉంటుంది ఎక్కువ.
ఆహా.
ఇది ఇట్లా కాస్తుంది చూడండి, ఫోటోలో చెప్పినట్టే కాస్తుంది, ఏం తక్కువ కాస్తలేదు.
ఖాతా బాగుంది.
ఏం పర్వాలేదు, బాగానే కాస్తుంది.
ఈషా 283 వెరైటీ కదా ఇది? సో గతంలో వేసిరా, ఇదే ఫస్ట్ టైమా మీరు వేయడం?
ఫస్ట్ టైం ఇది నాకు ఎక్స్పీరియన్స్ లేదు ఇంతకుముందు ఎక్కువ.
ఆహా. అయితే ఇంకేం జాగ్రత్తలు తీసుకుంటే బెటర్గా కాసే అవకాశం ఉంటాయి? ఇప్పుడు ఇది బెటర్, చాలా బెటర్ కదా?
బెటర్ ఏంటంటే దోమలు రాకుండా చూసుకోవాలి. దోమల వల్ల పూత రాలిపోతుంది.
అవును.
పూత కూడా ఇంకోటి, ఇప్పుడు కాయలు పిందెలు బట్టి ఈ లోపల సీడ్స్ వచ్చే మూమెంట్లో పురుగు అటాక్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనం పురుగు మందులు అప్పుడు ఒకసారి ఇప్పుడు ఒకసారి స్ప్రే చేసుకోవాలి చూసి.
ఆహా.
అది కూడా హెవీ పురుగు మందు వాడొద్దు, కొద్దిగా తక్కువ తక్కువ మోతాదులో వాడుకోవాలి. హెవీ వాడితే మనుషులకు ఎఫెక్ట్ చూపిస్తుంది తర్వాత.
అంటే ఫుడ్లో ప్రాబ్లం ఉంటుంది
ఉంటుందని మేము తెలియదు కానీ అట్లా మన అనుభవం అట్లా ఉంటుంది.
అంటుంటారు. అంటే వాడందే పంట రాదని అంటారు హైబ్రిడ్ అయితే.
అది ఎందుకు రాదు అని కొద్దిగా చుట్టుపక్కల మొత్తం ప్లేన్ ఉండి చెత్త చెదారం ఉంచుకోవద్దు మనం చేను చుట్టూ. కలుపు మొక్కలు నివారించుకొని నీట్గా ఉంటే పురుగు రాదు, ఏ కుట్ర రాదు. ఎక్కువ మందులు వాడడానికి కారణం ఏంటంటే పురుగులకు ఎక్కువ వాడతారు. మన పొలంలో అయితే పురుగులు అటాక్ అంత ఏం లేదు, 0.1% ఉంది.
అవునవును.
అసలు ఏడా పురుగు లేదు ఇప్పటిదాకా. కావాలంటే మీరు గమనించవచ్చు.
ఇక్కడ చూడండి ఎంత బాగా కాసినాయో, మంచిగా గుంతులు గుత్తులుగా మొత్తం మంచిగా అనిపిస్తున్నాయి. కలర్లో కలిసిపోయింది కాబట్టి ఇంకా కనిపిస్తలేదు. అయితే దీనిలో ఇప్పుడు ఈ పావు ఎకర దాకా ఉంది కదా, దీనిలో హైయెస్ట్ ఈల్డ్ ఎంత వచ్చే అవకాశం ఉంటుంది?
హైయెస్ట్ వస్తుంది 5 క్వింటాల వరకు వస్తుంది.
ఒకటేసారికి 5 క్వింటాల వరకు.
ఇప్పుడు మీరు గమనించండి, ఈ పూత మొత్తం నిలిచి కాయ కింద కాస్తే చెట్టు పూత కింద ఇట్లా పరుచుకుంటాయి.
అవునవును, బరువు చెట్టు మోయలేదుగా.
మనము ఎప్పటికప్పుడు తెంపుతున్నాం కాబట్టి మనకు ఎగ్జాక్ట్ తెలియదు ఎంత క్వాలిటీ వస్తుంది అనేది.
అవునవును. ఇప్పుడు 6 మంత్స్ దాకా ఇదే క్రాపింగ్ రావాలంటే ఎట్లా మెయింటైన్ చేస్తారు?
ఇప్పుడు మనం అన్నీ ఒకటిసారి తెంపాలని ఆపినాం అనుకో, ఇగో ఈ ఫస్ట్ కాసిన పిందెలకేమో మచ్చలు వస్తాయి, ఈ లాస్ మనకే కదా.
అవునవును. అవునవును.
అందుకని
అయితే ఇప్పుడు మీరు ఇక లాస్ట్ 6 నెలల దాకా కాస్తా అంటారు, అప్పటిదాకా ఈ చేను ఇట్లనే ఉంటుందా? ఆకులు రాలుతాయి, పూత తగ్గుతుంది కదా.
మొదలు కాసిన ఫస్ట్ కాస్తాయి కదా ఆకులు, ఆ మొదటి ఆకులు ఏమో పండు వారిపోతాయి. వారిపోయినప్పుడు మనం ఇప్పుడు మందులు ఉంటాయి కదా, గ్రోమోర్ డిఏపి మందులు మళ్ళీ లిక్విడ్ టైప్ ఉంటాయి.
అవును, లిక్విడ్లో ఉంటాయా?
ఆ లిక్విడ్ టైప్ మనం డ్రిప్లో ఇంజెక్ట్ చేసుకుంటే చెట్లకు వచ్చి మళ్ళీ సేమ్ గ్రోత్ ఉంటుంది. కాకపోతే మందులు టైంకి వాడుకుంటే పిందె సేమ్ ఈ సైజు ఉంటుంది, లేకపోతే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది సైజు, కాయ సైజు తగ్గుతుంది.
ఆహాహా, సైజ్ తగ్గే అవకాశం ఉంటుంది. అట్లుంటే ఇక మార్కెట్లో రేటు తగ్గుతూనే ఉంటుంది ఇక.
మార్కెట్ డిమాండ్ ఎక్కువ ఉంటే రేట్ ఏదైనా ఉంటుంది, చిన్న కాయకైనా పెద్దకైనా రేట్ సమానంగా ఉంటుంది. కాకపోతే డిమాండ్ ఉండాలి మనకు, డిమాండ్ ఇంపార్టెంట్. దాంతోపాటు మన పంట క్వాలిటీ ఉంటే అన్నీ మన చేతికి వస్తాయి.
మళ్ళీ ఎప్పుడు కటింగ్ వస్తుంది చేను?
నెక్స్ట్ ఇప్పుడు ట్యూస్డే, మళ్ళీ మంగళవారం కట్ చేస్తాం.
అంటే 4 రోజుల గ్యాప్కా?
ఎందుకంటే ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, అప్పటికి వీటిలో సీడ్స్ వచ్చేసాయి.
ఓకే.
మళ్ళీ ఇవి ఇంకో వారం ఉన్నాయి అనుకో, మచ్చలు స్టార్ట్ అవుతుంది.
ముదిరిపోయి మచ్చాలు వచ్చేస్తాయి. అయితే ఎంత అంటే ముదిరితేనే కదా దానిలో క్వాలిటీ వచ్చేది.
క్వాలిటీ వస్తుందని ఓకే, కాకపోతే ముదిరి క్వాలిటీ దాకా మనం చూస్తే పంట చేతికి రాదు, చెట్లు డ్యామేజ్ అవుతాయి.
ఆహా, పంట డ్యామేజ్ అవుతుంది అంటారు.
మచ్చ అనేది అటాక్ అయితే పని అయిపోతుంది, ఇక గ్రోత్ ఉండదు, క్రాప్ ఉండదు. అట్లా లేకున్నప్పుడు మనం ఇప్పుడు మందు కొట్టాలి కదా తప్పనిసరి, మనకే నష్టం కాబట్టి మందులు ఖర్చు ఎక్కువ ఉన్నాయి.
అవునవును.
పురుగు మందులు వాడకం తక్కువ ఉంటే, తక్కువ ఉండాలి అనుకుంటే మనం ఈ సరైన టైంలో తెంపుకుంటే అంత మందుల ఖర్చు ఉండదు, మనకు కూడా లాస్ ఉండదు. మనకు కూడా రోజు పని ఉంటుంది కదా, ఇప్పుడు మన పనులు మనం చేసుకుంటే.
అవునవును.
దొరికిన సమయంలో తెంపుకోవాలి. రోజు సగం తెంపుకున్నా రోజు నడుస్తూనే ఉంటుంది మన పని.
రోజు నడుస్తుంది, అవును.
అవును. ఈ కూలీలు వాళ్ళు ఎట్లా రాలి, ఇప్పుడు అందరు బిజీగా ఉన్నారు. వరి చేనులని, పత్తి అని, ఆటోలలో ట్రాక్టర్లు వస్తారు వేరే వేరే ఊళ్ళ నుంచి.
అవునవును.
అట్లాంటప్పుడు మన పొలంలో మనం పని చేసుకుంటే మనకి పని తగ్గుతుంది, మన హెల్త్ కూడా బాగుంటుంది.
హెల్త్ కూడా బాగుంటుంది.
ఇంకో బకెట్ వెళ్తుంది. వెళ్ళినాక సంచులు నింపి
మార్కెట్ పోవాలి. సో గమనిస్తురా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంది మా చేను. సో ఫస్ట్ క్రాపింగ్కి వీడియో తీస్తా అని చెప్పినా కదా, సో కుదిరింది, అందుకే వీడియో చేయడం జరుగుతుంది. సో అందుకే ఎక్స్పీరియన్స్ నాకంటే మా అన్న మొత్తం పూర్తిగా ఆ వ్యవసాయంలో దిగి చేస్తుంది కాబట్టి మొత్తం ఆయన ఎక్స్పీరియన్స్ ఏ విధంగా ఉందో చెప్తే మనకి ఇంకా బెటర్గా అర్థమయ్యే అవకాశాలు ఉంటాయి, ఇంకా బెటర్గా కన్వే అవుతుంది. కాబట్టి ఈ విధంగా అడిగి మీకు కావాల్సిన కొన్ని రకాల క్వశ్చన్స్ అయినా మీకు క్లియర్ అవుతాయనే ఉద్దేశంతో ఈ విధంగా వీడియో తీయడం జరుగుతుంది. సో వీడియో ఏ విధంగా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మా చేను కూడా ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో వీడియో పూర్తిగా జూమ్ చేసి తీస్తే ఏ విధంగా వస్తుంది, కొద్దిగా క్వాలిటీ అటు ఇటు అవ్వచ్చు. అండ్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఎవరికైనా రైతులకి అవసరమైతే ఈ డీటెయిల్స్ని తప్పకుండా వాళ్ళకు షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఆ వ్యవసాయం గురించి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కానీ ఇంకేమైనా విషయాల మీద ఎటువంటి ఇన్ఫర్మేషన్ ప్రాపర్గా కావాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్తో మీ ముందు ఉంటాను. సో మొదటిసారిగా ఇప్పుడైతే క్రాపింగ్ తీసుకుంటున్నాం. ఇది పొదచిక్కుడు ఈషా 283 వెరైటీ ఇది. So hybrid variety. So మందులు అవి ఇవి అన్నీ వేసి పండిస్తున్నాము. అండ్ దీంతోపాటు మనం నాటు చిక్కుడు కూడా పండిస్తున్నాం. దానికి సంబంధించిన వీడియోస్ కూడా త్వరలో అప్లోడ్ చేస్తాను. అండ్ పేనుబంకకు సంబంధించిన ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. సో మంచి రిజల్ట్ అయితే కనిపించింది. అండ్ మళ్ళా కొద్దిగా మళ్ళీ పెయిన్ వచ్చిందనమాట. సో దానికి సంబంధించిన వీడియో కూడా మళ్ళీ ఎలా దాన్ని తగ్గించుకోవాలో మళ్ళీ ఆ వీడియో రూపంలో మీకు చూపిస్తాను. సో ఖచ్చితంగా ఆ వీడియో మీకు చాలా నచ్చుతుంది. ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకి ఎంతో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తుంది. సో దానికి సంబంధించిన వీడియో కూడా త్వరలో అప్లోడ్ చేస్తాను. సో ఇలాంటి వీడియోస్ కావాల్స్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.